నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం మనతో పాటు అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో సార్ చెప్పండి, ఏంటి పార్టీలో మీరు వచ్చిన తర్వాత మళ్ళీ చేరికలు అనేవి స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడు గజ్వేల్ నుంచి కూడా చేరికలు అయితే జరుగుతున్నాయి కదా, మరి దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
దీన్ని
మరి ముఖ్యంగా అధికార పార్టీ కాంగ్రెస్ నుంచి కూడా ఇక్కడ చేరికలు జరగడం.
భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజలకు ఆశాజ్యోతి. తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు ఒక రాజకీయ ప్రత్యామ్నాయంగా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా ప్రజల్ని మోసం చేసినటువంటి ఒక దాఖలాను మనం చూస్తూ ఉన్నాం. ఒక పార్టీ గతంలో ప్రజల్ని మోసం చేసి ప్రజలు ఆ పార్టీని గద్దె దింపితే, ఒక ఇంకో పార్టీ అబద్ధాల ఒక ప్రచారాలతో, అబద్ధాల ఒక గ్యారంటీలతో, అబద్ధాల వాగ్దానాలతో, అబద్ధాల మేనిఫెస్టోతో అధికారంలో వస్తే ఈరోజు ప్రజలు ఆ పార్టీని కూడా గద్దె దింపే దిశలో ఉన్నారు. కాబట్టి రెండు పార్టీ మీద విశ్వాసం పోయి భారతీయ జనతా పార్టీ విశ్వాసం పెరుగుతుంది. కాబట్టి చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో పబ్లిక్ చేస్తా ఉన్నారు.
బట్ రీసెంట్గా మనం చూసుకున్నా కూడా లాస్ట్ వన్ డే కేటీఆర్ గారు వెళ్ళి ప్రెస్ క్లబ్లో కూర్చోవడము, రమ్మని పిలవడము, సీఎం రేవంత్ రెడ్డిని రైతుల గురించి చర్చిద్దాం రండి అని చెప్పి వేదికగా పిలిచి ప్రెస్ క్లబ్కి రమ్మనన్నా కూడా ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి లేకపోవడము, మరో పక్క ఈరోజు కాంగ్రెస్ నేతలందరూ కూడా వెళ్ళి అక్కడ పసుపు నీళ్లు చల్లి రావడం, ఇదంతా ఎలా చూడొచ్చు అంటారు?
ఇది అంతా నాటకాలు, వీళ్ళందరూ బూటకాలు. వీళ్ళిద్దరూ రాజకీయాలు వదిలిపెట్టి సినిమా యాక్టింగ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే అందరు తెలిసిందే, రైతుల ఆత్మహత్యలు ఏ కేసీఆర్ గారి ఒక హయాంలో ఎన్నైనాయి. వీళ్ళు రైతు బంద్ అన్నారు, లాస్ట్ లాస్ట్ బంద్ చేశారు. వీళ్ళు రైతు బంధు పదిహేను వేలు చేస్తున్నారు, అసలు ఇవ్వలేదు, మొన్న ఏదో ఆరు వేలు ఇచ్చారు. ఈ రకమైనటువంటి ఒక ప్రజా మోసం చేసిన రెండు పార్టీలు. కాబట్టి రెండు కూడా డ్రామా చేస్తూ ఉన్నారు. బీజేపీ పెరగకుండా వాళ్ళిద్దరి మధ్యన ఏదో షాడో బాక్సింగ్ చేస్తూ ఉన్నారు.
బట్ వన్స్ మనం చూసుకున్న కాంగ్రెస్ వాళ్ళు ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారు అని అంటే మాత్రం లేదు, కావాలని చెప్పే ఈరోజు అధ్యక్ష పదవి మీకు ఇచ్చారు, అండ్ బీజేపీ కూడా మెల్లగా తగ్గిపోతుంది తెలంగాణ రాష్ట్రంలో, దాని ఒక ఔన్నత్యం అనేది తగ్గిపోవడానికి ఇది ప్రధాన కారణంగా ఉంటుందని కూడా చెప్పుకొస్తున్నారు. మరి దీని గురించి ఏమంటారు?
మా మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్సీ ఎందుకు ఓడిపోయారో వాళ్ళు చెప్పాలి. నేను దాని విషయాన్ని మీరు చెప్పినా నేను చెప్పా. ఎమ్మెల్సీ ఎందుకు ఓడిపోయారో చెప్పాలి, వాళ్ళ సిట్టింగ్ సీట్ ఎందుకు ఓడిపోయారో చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఎందుకు పెట్టలేదని చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడిపోయింది వాళ్ళు చెప్పాలి. నా గురించి నేను మాట్లాడతారు, మా పార్టీ మా ఇష్టం, ఎవరైనా అధ్యక్ష చేస్తాం మేము. వాళ్ళకేంది, మీరు మీరు ఏమైతే మీ గతి చూసుకుంటే ముందు.
ఓకే, మరి జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో గట్టి పోటీ ఇవ్వబోతుందా బీజేపీ?
తప్పకుండా హైదరాబాద్లో భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకమైనటువంటి ఒక దీంట్లో ముందుకు పోతాం. కిషన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో వస్తుంది అది. కాబట్టి మంత్రి గారు ఉన్నారు, మీరు డెఫినెట్గా దాని మీద వ్యూహాత్మకమైన పని చేసి బీజేపీ కైవసకం చేసే ప్రయత్నం చేస్తుంది.
Okay, thank you sir.
Thank you.